నమస్తే అందరికీ, నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. మీరు ఎప్పుడన్నా కొబ్బరి పోలేల గురించి విన్నారా? నేనైతే పప్పు polelu విన్నా, నువ్వుల polelu, పల్లీల polelu విన్నా, కానీ ఈ కొబ్బరి polelu మాత్రం ఇదే ఫస్ట్ టైము. ఈ kobbari polelu టేస్ట్ చేసిన తర్వాత పల్లీల polelu, నువ్వుల polelu టేస్ట్ తక్కువ అనిపించినాయి నాకైతే. చేసుకోవడానికి కూడా చాలా ఈజీ ఉంది, చూసేద్దాం రండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు చక్కెర, ఒక కప్పు నీళ్ళు వేసుకొని పాకం పట్టుకోవాలి. పాకం మరుగుతున్నప్పుడు అందులో పచ్చి కొబ్బరి తురుము వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. అవసరమైతే మీరు ఇందులో ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పూర్ణం మొత్తం డ్రై అవ్వాలి. డ్రై అయిన తర్వాత కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని చల్లారనివ్వాలి. కొబ్బరి పూర్ణం చల్లారిన తర్వాత ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోలేల కోసం మనం గోధుమ పిండిని కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే మైదాపిండి కూడా కలుపుకోవచ్చు, బట్ మైదాపిండి కొంచెం మంచిది కాదు కాబట్టి నేను గోధుమ పిండిని అయితే కలుపుకున్నా. మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి పూర్ణాన్ని గోధుమ పిండిలో స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మేమైతే చేయడానికి ఈజీ ఉంటుందని చెప్పేసి పూరి ప్రెషర్లో అయితే చేసుకున్నాం. మాకు పర్ఫెక్ట్గా చేస్తుంది అని నమ్మకం ఉన్న వాళ్ళు రొట్టెల పీట మీద బిందాస్గా చేసుకోవచ్చు. చేసుకున్న చపాతీలను పెనంపై కొంచెం నెయ్యి వేసుకొని అటు ఇటు మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. అంతే, రెడీ ఇక మన kobbari polelu. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. మీరు కూడా ట్రై చేయాలి, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయాలి. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. మన ఛానల్కి కొంచెం సపోర్ట్ ఇవ్వండి.